Beloved Avatar Meher Baba key జై. జై మెహర్ బాబా. యద్భావం తద్భవతి. ముందుగానే నేను ఏప్రిల్ 5వ తేదీ, 6వ తేదీ కార్యక్రమం కోసం Suryam voice ద్వారా అవతార్ మెహర్ బాబా వారి ప్రత్యేక ఈ సహవాస్ కార్యక్రమం కోసం విజయనగరంలో జరగబోతున్న కార్యక్రమం కోసం ముందుగానే నేను తెలియజేశాను. సుమారు 500 మంది స్పందించారు. కార్యక్రమం ఊరేగింపు మొదలుకొని ఆ ఆనంద్ గజపతి ఆడిటోరియంలో జరిగిన ఈ కార్యక్రమం చాలా ఆనందాన్ని ఇచ్చింది, చాలా అనుభూతుల్ని ఇచ్చింది. ఇటువంటి కార్యక్రమాలు ఎవరు నిర్వహించినా తప్పనిసరి అందరూ కూడా ఆ ప్రేమని, ఆ అభిమానాన్ని, ఆ వాత్సల్యాన్ని పొందుతారు, ఆనందిస్తారు అనడానికి విజయనగరంలో నిన్నను మొన్నను జరిగిన ఈ కార్యక్రమాలు చాలా అద్భుతం, అనిర్వచనీయం. అన్ని రాష్ట్రాల నుంచి మెహరాబాద్, వరై, ఉత్తరప్రదేశ్, ముఖ్యంగా లక్ష్మీ కాంబ్లే, సంజయ్ కాంబ్లే చెప్పిన ఆ మాటలు వింటే ఎవరికైనా కళ్ళు చెమరుస్తాయండి. పెరాలసిస్తో ఉన్నటువంటి ఆ వ్యక్తులు కూడా ఈ కార్యక్రమానికి విజయనగరం వచ్చి అటెండ్ అయ్యారంటే అది పూర్తిగా బాబా కృప. బాబా చెక్కా త్రినేదకి ఇచ్చినటువంటి ఒక ఆలోచన. ఆ ఆలోచన ఇంతింతై వటుడింతై అన్నట్టు చాలా అద్భుతమైన కార్యక్రమానికి మెహరాబాదులో ఆయన రూపకల్పన చేశారు. అలాగే ట్రస్టీస్కి తెలియజేశారు, యావత్ భారతదేశం కూడా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమం నిజంగా చాలా ఆనందాన్ని, అనుభూతినిచ్చింది. నాకు కూడా సంకీర్తన చేసి రెండు విషయాలు చెప్పే అవకాశం ఇచ్చారు. చాలా ఆనందించాను. ఇన్ని వందల మంది, వందలాది మంది, వందలాది మంది చక్కగా పలహారం తింటూ, విందు భోజనం ఆరగిస్తూ, కార్యక్రమాలు చూస్తూ, ఒకరికొకరు పంచుకుంటూ, ఒకరికొకరికి స్నేహాన్ని అభివృద్ధి చేసుకుంటూ బాబా నామంతో అవతార్ మెహర్ బాబాకి జై అని పరవశించారే, అది నిజంగా అద్భుతం. ఆ కార్యక్రమాలు మనసుకి చాలా ఉత్సాహాన్ని ఇచ్చాయి. నిజంగా విజయనగరం ప్రేమికులు ఎంతమంది అక్కడ పార్టిసిపేట్ చేశారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం అన్ని ఊర్ల నుంచి వచ్చి ఈ కార్యక్రమం చేసినందుకు మనం చాలా చాలా ఉత్సాహాన్ని, ఆనందాన్ని ఇచ్చాయని మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాను. బిలౌడ్ అవతార్ మెహేర్ బాబా కీ జై. బిలౌడ్ అవతార్ మెహేర్ బాబా కీ జై. బిలౌడ్ అవతార్ మెహేర్ బాబా కీ. ప్రత్యేకమైనటువంటి విన్నపం ఏంటంటే, చక్కా త్రినాథ్కి రియల్లీ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయించినందులకు ఆయనకి ప్రత్యేకమైనటువంటి జైబాబాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆ కార్యకర్తలైనటువంటి కమల్ అవ్వచ్చు, వల్లూరు గారు అవ్వచ్చు, తదితర వ్యక్తులు అవ్వచ్చు, అందరికీ జై బాబా తెలియజేసుకుంటున్నాను. అవతార్ మెహర్ బాబాకి జై.